ఎనిమిది మధ్యలో పో నలుగురు పోలీసులు ఇంటికి రావడం జరిగింది. అయితే కింద నుంచి అప్రూవల్ అడిగితే మేము తెలియని ప పర్సన్స్ కాబట్టి అది అప్రూవల్ రిజెక్ట్ చేశాము. తర్వాత డైరెక్ట్ సెక్యూరిటీని తీసుకొని నలుగురు పోలీసులు ఇంటికొచ్చేసి ఆహ్, కూర్చున్నారు. తర్వాత మేము మీ మీద కేస్ కంప్లెయింట్ ఆహ్, వచ్చింది. సో, కంప్లెయింట్‌కి మీకు ఇన్ఫార్మ్ చేయడానికి వచ్చామని చెప్పేసి మొదట చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఆహ్, రిటర్న్‌గా స్టేట్‌మెంట్ వివరణ అంతా తీసుకున్నారు. మీ మీరు ఎక్స్‌లో పోస్ట్ చేశారు కదా! ఒక సీఐ గురించి ఆహ్, అందుకని చెప్పేసి మీ మీద కంప్లెయింట్ వచ్చిందని చెప్పారు. తర్వాత నోటీసులు ఇవ్వడానికి వచ్చామన్నారు. నోటీసులు ఇవ్వడానికి వచ్చామని చెప్పిన తర్వాత నాకైతే నోటీసులు చూయించలేదు. అండ్ మోరోవర్ మా హస్బెండ్‌కి కూడా నోటీసులు చూయించలేదు. ఆహ్, అది హార్డ్ కాపీ చూయించలేదు. అలాగే డిజిటల్ కాపీ గాని ఏది చూయించలేదు. చూయించకుండా వివరణ తీసుకుంటున్నామని చెప్పి స్టేట్‌మెంట్ రాయించుకొని సంతకం కూడా పెట్టించుకున్నారు. మళ్ళా తర్వాత లేదు లేదు మేము అరెస్ట్ చేయడానికే వచ్చాం. తీసుకొనెళ్తున్నాం. విచారణ చేసిన తర్వాత ఇంటికి పంపిస్తాము అని చెప్పి మళ్ళా నాతో చెప్పడం జరిగింది. అయితే నేను ఆహ్, ఎందుకు అలా తీసుకొనెళ్ళడము? మీకు ఇది ఇది కాదు కదా ప్రొసీజరు. ఇప్పుడు మొన్న కర్నూల్‌కెళ్ళినప్పుడు కూడా అలాగే తీసుకొనెళ్లారు. ఆహ్, అదప్పుడు త్రీ డేస్ టైమ్ ఇచ్చారు. అలా ఇలాగే నోటీసులు ఇచ్చి అని అడగడం జరిగింది. అయితే అప్ అలా అది వేరు ప్రొసీజర్, ఇది వేరు. మేము తీసుకొనెళ్తున్నాము అని చె అని చెప్పి ఇంకొక పేరు బట్టలు కూడా తీసుకొని రండి మీరు. మీకు టైం పడతది చాలా అని చెప్పేటప్పటికి నిజంగా మాకు ఇంట్లో టెన్షన్ వచ్చింది. అప్పటి వరకు కూడా నా ఫోను, మా హస్బెండ్ ఫోను ఇద్దరి ఫోన్‌లు వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. సీఐ గారి దగ్గర. సీఐ గారి చేతిలో పెట్టుకొనే ఉన్నారు. తర్వాత నా ఫోన్ ఎందుకు తీసుకొని వెళ్తున్నారు? మీరు డై డైరెక్ట్‌గా మనిషిని తీసుకొని ఎలా ఎళ్ళిపోతారు? నా ఫోన్ కూడా ఎలా తీసుకొని వెళ్తారు? నాకేం సంబంధం లేదు కదా! ఎక్స్ పోస్ట్‌లతో అని అడిగితే, మీరు ఎవరికీ ఇన్ఫార్మ్ చేయొద్దు. ఎ ఎవరికైనా ఇన్ఫార్మ్ చేస్తే, లేకపోతే మీరు దీన్ని ఇష్యూని పెద్దది చేస్తే, అందరికీ తెలియపరిస్తే దానివల్ల మీరే ఎక్కువ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సొస్తది అనే వర్డ్ అయితే యూజ్ చేశారండి ఖచ్చితంగా. అది అది ఎలా మనుషుల్ని బెదిరించినట్టు అనిపిస్తుంది కదా! మాకు భయమేస్తది కదా ఇంట్లో. తర్వాత నేను మా కజిన్‌కి ఫోన్ చేయడం జరిగింది. అతను కిందికెళ్ళేలోపు కింద ఆ వెహికల్ దగ్గర నుంచి అతన్ని తోసేసుకొని మరి పోలీసులు మా హస్బెండ్‌ని తీసుకొనెళ్ళిపోయారు. నిజం చెప్పాలంటే ఇది ఇంట్లో వాళ్ళని గాని ఆహ్, మనుషుల్ని గాని ఒక భయభ్రాంతులకు గురి చేసినట్టే అనిపిస్తుంది గదా! చూసే వాళ్ళకి ఎవరికైనా గూడా. అ అది అలాగే అదే పొజిషన్‌లో ఆ బాధ అనుభవించితే అది మాకెంత భయంగా ఉంటది. ఇంట్లో చిన్న పిల్లని పెట్టుకొని నేను ఇలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సొస్తుంది. ఇది ఖచ్చితంగా తప్పు. ఈ పోలీసులు దౌర్జన్యంగానే చూడాల్సొస్తుంది.